Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఇప్పటి వరకు ప్రపంచంలో ఉద్భవించిన నాగరికతలు మనకు తెలుసు. మెసపటోమియా నాగరికత, ఈజిప్ట్ నాగరికత, సింధు నాగరికత, ఇలా ఈ ప్రపంచం కొన్ని నాగరికతలు చూసింది. ఈ క్రొత్త నాగరికత మొదలయ్యే సమయం వచ్చింది అనడానికి మనం వింటున్న చూస్తున్న సంఘటనలే ఆధారం. కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవుల మీద దాడులు పెరుగుతూ వస్తున్నాయి. మన దగ్గర జరిగిన మణిపూర్ సంఘటన ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేం. ఇలాంటి దాడులు ప్రపంచం అంతటా జరుగుతూనే ఉన్నాయి. మనకు తెలియని ఎన్నో దాడులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు ఎదుర్కొంటున్నారు. నైజీరియాలో ముఖ్యంగా ఉత్తర మధ్య ప్రాంతాలలో క్రైస్తవులు దశాబ్దాలుగా హింసకు గురవుతున్నారు. ఈ మధ్యకాలంలో ఈ దాడులు మరింత తీవ్రమయ్యాయి. ఒకటి బోకో హరాం మరియు ఐస్వాప్ వంటి ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థలు. ఈ సంస్థలు షరియా చట్టాన్ని స్థాపించాలనే లక్ష్యంతో క్రైస్తవులను, ప్రభుత్వ సంస్థలను, తమ భావజాలాన్ని అంగీకరించని ముస్లింలను కూడా లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నాయి. చర్చిలపై బాంబు దాడులు చేయటం, క్రైస్తవ గ్రామాలను తగలబెట్టడం, ప్రజలను కిడ్నాప్ చేసి చంపడం వంటి దారుణాలకు పాల్పడుతున్నారు. రెండవది ఫులానీ పశువుల కాపర్లు మరియు స్థానిక రైతుల మధ్య ఘర్షణలు. ఇది భూమి, నీటి వనరుల కోసం జరుగుతున్న ఘర్షణలు. ఫులానీ పశువుల కాపర్లు అధికంగా ముస్లింలు కాగా రైతులు ఎక్కువగా క్రైస్తవులు. ఈ ఘర్షణలో కూడా క్రైస్తవులు అధిక సంఖ్యలో ప్రాణాలు కోల్పోతున్నారు. వారి ఆస్తులు ధ్వంసమవుతున్నాయి. ప్రభుత్వాలు ఈ హింసను అరికట్టడంలో విఫలమవుతున్నట్టు కనబడుతుంది. ఈ సంవత్సరంలో ముఖ్యంగా మధ్య బెల్ట్ ప్రాంతంలోని ప్లాటో మరియు బెన్యూ రాష్ట్రాలలో ఫులానీ జిహాదులు, మిలీషియాలు, Boko Haram, Islamic State West Africa Province వంటి ఉగ్రవాద సమూహాల చేత అనేక దాడులు జరిగాయి. జనవరి నుండి ఏప్రిల్ 2025 వరకు సుమారు 300 మంది క్రైస్తవులు హత్యకు గురయ్యారని ఇంటర్నేషనల్ క్రిస్టియన్ కన్సెన్స్ ICC నివేదించింది. 2025 ఏప్రిల్ 14న ప్లాటో రాష్ట్రంలోని జీకే మరియు కిమక్మా గ్రామాలపై జరిగిన దాడిలో 51 మంది క్రైస్తవులు హత్య చేయబడ్డారు. ఇందులో మహిళలు, పిల్లలు కూడా ఉన్నారు. 2025 జూన్ 13న బెన్యూ గ్రామంలోని ఎల్వాటా గ్రామంలో 200 మందికి పైగా క్రైస్తవులు ఫులానీ మిలీషియాచే హత్య చేయబడ్డారు. ఇందులో అనేక కుటుంబాలు గ్యాసోలిన్తో కాల్చివేయబడ్డాయి. పెట్రోల్ లాంటివి ఉపయోగించి ఇల్లు, గ్రామాలు, చర్చిలు లేదా వ్యక్తులపై నిప్పు పెట్టడం, కిరాతకంగా చంపటం లాంటివి చేస్తున్నారు. ఈ దాడులు ఆకస్మికంగా జరగడం లేదు. ప్రణాళికాబద్ధంగా క్రైస్తవ సమాజాలను లేకుండా చేయాలనే ప్రయత్నంగా కనిపిస్తున్నాయి. ప్రార్థన కోసం చర్చిలకు వెళ్లిన వారి మీద, రాత్రులు నిద్రలో ఉంటున్న సమయంలో క్రైస్తవుల మీద సడన్ గా అటాక్స్ చేస్తున్నారు. ఈ పరిస్థితులు నైజీరియాలో జరగడం కొత్త విషయం ఏం కాదు. ఈ హింసను వాళ్ళు 20 ఏళ్లుగా ఎదుర్కొంటున్నారు. 2000 సంవత్సరం నుండి నైజీరియాలో క్రైస్తవులపై హింస తీవ్రమైంది. ముఖ్యంగా ఉత్తర నైజీరియాలోని 12 రాష్ట్రాల్లో షరియా చట్టం అమలు ప్రారంభమైనప్పుడు. ఈ సమయంలో బోకోహరాం వంటి ఉగ్రవాద సమూహాలు క్రైస్తవ గ్రామాలు, చర్చిలపై దాడులు చేయడం ప్రారంభించాయి. 2020 నుండి 2025 వరకు సుమారు 62,000 మంది క్రైస్తవులు హత్య చేయబడ్డారు. 18,000 చర్చిలు ధ్వంసం చేయబడ్డాయి.
మణిపూర్ సంఘటన బయటపడినప్పుడు అలాంటి సంఘటనలు కేవలం భారతదేశంలోనే అనుకున్నాం. కానీ అలాంటి హింస క్రైస్తవులు నివసిస్తున్న అనేక ప్రాంతాల్లో జరుగుతున్నాయి. దీనికి స్పందించే నాయకులు కనబడడం లేదు. ఇంటర్నేషనల్ మీడియా కూడా క్రైస్తవుల మీద దాడులను అంతగా బయటపెట్టడం లేదు. మనం చూస్తున్న ఈ దృశ్యాలు సిరియా దేశంలోని డమాస్కస్ పట్టణంలో జరిగిన ఒక భయంకరమైన దాడికి సంభవించినవి. ఒక చర్చిలో ఆరాధన జరుగుతుండగా ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాది ఒకడు ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు. వాడు మొదట చర్చి బయట కాల్పులు జరిపి ఆ తర్వాత చర్చి లోపలికి ప్రవేశించి తనను తాను పేల్చేసుకున్నాడు. ఈ ఘోరమైన దాడిలో 22 మంది క్రైస్తవులు ప్రాణాలు కోల్పోయారు. కొంతమందికి గాయాలయ్యాయి. ఆ చర్చి అంతా రక్తంతో నాశనమైన సామగ్రితో చెల్లాచెదురైపోయింది. ఆరాధించడానికి వచ్చిన వాళ్ళు ఆర్తనాదాలు చేశారు. అక్కడ ఒక పాస్టర్ గారు చెప్తున్నట్లుగా కొన్ని నిమిషాల పాటు కాల్పుల శబ్దం వినిపించింది. ఆ తర్వాత హఠాత్తుగా ఈ దారుణం జరిగింది. క్రీస్తును ఆరాధిస్తున్నారన్న ఏకైక కారణంతో ఈ దాడి జరిగింది. ఇది క్రీస్తు విరోధి ఆత్మ యొక్క క్రియ. ఆయన నామం పేరిట లోకంలో జరుగుతున్న హింస. ప్రపంచం నెమ్మదిగా క్రీస్తు విరోధి పాలనలోకి వెళ్లబోతుంది అనడానికి ఇవే సంకేతాలు. సిరియాలో ప్రభుత్వం పడిపోయిన తర్వాత ఏర్పడిన అభద్రతా భావాన్ని ఈ ఉగ్రవాద శక్తులు వాడుకుంటున్నాయి. లోకంలో అశాంతి గందరగోళం పెరిగినప్పుడే ఒకడు వచ్చి నేను శాంతిని స్థాపిస్తాను అని చెప్పి ప్రపంచాన్ని మోసం చేసి అధికారంలోకి వస్తాడని బైబిల్ సెలవిస్తుంది. అతడే క్రీస్తు విరోధి. రీసెంట్గా చైనా గవర్నమెంట్ మిషనరీ పనులు పూర్తిగా బ్యాన్ చేయాలని చూస్తోంది అని persecution.org వెబ్సైట్లో న్యూస్ వచ్చింది. విదేశీ మిషనరీలు స్థానిక క్రిస్టియన్స్ మతపరమైన పనులు, బోధనలు చేయటం, బుక్స్ పంచడం వంటివి చేయకూడదు. ఈ రూల్స్ ఫాలో అవ్వకపోతే ఫైన్, జైలు లేదా దేశం నుంచి వెళ్ళగొట్టే ఛాన్స్ ఉంది. దీనివల్ల చైనాలో మత స్వేచ్ఛ తగ్గిపోతుంది. క్రిస్టియన్స్కి ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయి. ఇక నార్త్ కొరియాలో క్రైస్తవుడి పరిస్థితి తెలియంది కాదు. అక్కడ డైరెక్ట్గా మరణశిక్ష లేదా జైల్లో పెట్టడం లాంటి చట్టాలున్నాయి. పాకిస్తాన్లో తప్పుడు ఆరోపణలతో క్రైస్తవులను జైల్లో పెడుతున్నారు, కొందరిని చంపేస్తున్నారు. ఇండోనేషియా, డిఆర్పి, యెమెన్ లాంటి దేశాల్లో కూడా ఇస్లామిక్ తీవ్రవాదులు క్రైస్తవులను లక్ష్యంగా చేసుకుని వారి మీద దాడి చేయటం, చర్చిలను నాశనం చేయటం ఇక్కడ చాలా కామన్. క్రైస్తవుల మీద దాడులు మొదటి సంఘకాలం నుండి ఉన్న చరిత్రే. ఆ కాలంలో ఇంతటి మీడియా వ్యవస్థ లేదు, వార్తాపత్రికలు లేవు. ఉండుంటే ఆ దారుణాలు ఈ కాలం కంటే ఘోరమైనవని మనం చదివేవాళ్ళం, వినేవాళ్ళం. ఇప్పుడు మనం జీవిస్తున్న ఈ 2025 సంవత్సరానికి క్రైస్తవుల మీద ఎంతటి హింస జరుగుతుందో మనకి తెలియంది కాదు. ఈ హింస మనకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఈ లోకంలో ఒక కొత్త నాగరికత రాబోతుంది. ఆ నాగరికత క్రీస్తు విరోధిది. అతని రాక కోసమే ఈ దాడులు, ఈ హింస. అతను వచ్చి అన్ని వ్యవస్థల మధ్య ఐక్యతను తీసుకువస్తాడు. అందరి మీద అధికారం పొందుతాడు. శాంతిగా ఉండండి అంటూ అందరితో సన్నిహితంగా ఉంటాడు. చివరిగా ఈ భూమి మీద మరొక క్రొత్త వ్యవస్థ రాబోతుంది. ఆ వ్యవస్థ మొత్తం క్రీస్తు విరోధి యొక్క అధికారంలో ఉంటుంది. ప్రపంచం అంతా ఒకే ప్రభుత్వం, ఒకే మతం అనే ఐక్యతలోకి క్రీస్తు విరోధి తీసుకువెళ్తాడు. ఇదంతా జరగాలంటే ప్రపంచంలో శాంతి తెచ్చే అవకాశం అతనికి కలగాలి.
ఇప్పుడు క్రైస్తవుల మీద దాడులు, ప్రపంచ యుద్ధాలు క్రీస్తు విరోధి బయటపడడానికి గొప్ప అవకాశంగా మారబోతున్నాయి. ఏ జాతి అయినా, ఏ మనిషి అయినా, ఏ మత పెద్ద అయినా, ఆఖరికి క్రైస్తవ్యంలోని పెద్ద పెద్ద బోధకులు కూడా క్రీస్తు విరోధికి లోబడాల్సిన పరిస్థితి రాబోతుంది. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 7వ వచనం. మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయును, వారిని జయింపను దానికి అధికారం ఇయ్యబడెను. ప్రతి వంశము మీదను, ప్రతి ప్రజ మీదను, ఆయా భాషలు మాట్లాడు వారి మీదను, ప్రతి జనము మీదను అధికారము దానికి ఇయ్యబడెను. ప్రపంచం ముందుకు వెళ్లే కొద్దీ పరిస్థితులు ఇంకా తీవ్రం అవబోతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న వింటున్న హింస కంటే ఘోరమైన పరిస్థితులు ప్రపంచం చూడబోతుంది. అలాంటి సమయంలో క్రీస్తు విరోధి అన్ని మతాల మీద, దేశాల మీద అధికారం పొందుతాడు. అతని మాట ద్వారానే ప్రపంచం నడుస్తుంది. ప్రపంచం మొత్తం క్రీస్తు విరోధి చేతుల్లోకి వెళ్లే సమయం దగ్గర పడింది. అతని రాక కొంచెం ప్రపంచానికి నెమ్మది వచ్చినట్లు ఉంటుంది. కానీ క్రూర మృగంగా లోకాన్ని ఏలుతూ ఇప్పటి వరకు ఎన్నడూ జరిగించని హింస జరిగించబోతున్నాడు. అది మహాశ్రమల కాలంగా బైబిల్ చెప్తుంది. ఆ తర్వాత యేసుక్రీస్తు మేఘారూఢుడిగా వచ్చినప్పుడు ప్రపంచ రాజ్యాలన్నీ ఆయనకు నమస్కారం చేస్తాయి. అప్పుడు మాత్రమే ఈ లోకంలో జరుగుతున్న హింసకి ఒక ఎండ్ కార్డ్ పడుతుంది. అప్పటి వరకు ఈ హింస జరుగుతుందా, అమాయకులు ప్రాణాలు కోల్పోవాలా అనే ఆలోచన, ఆవేశం మీలో రావచ్చు. ఇప్పుడు ఎవరైతే ఈ భూమి మీద దేవుని నామం పేరిట చంపబడుతున్నారో వాళ్ళు దేవుని రాజ్యంలో కళ్ళు తెరుస్తారు. కానీ రాబోతున్న క్రీస్తు విరోధి రాజ్యంలో ఇప్పుడు జరుగుతున్న హింస కంటే గొప్ప హింస జరగబోతుంది. స్వయంగా యేసుక్రీస్తు అది గొప్ప శ్రమల కాలం అన్నారు. కాబట్టి ఇప్పుడు దేవుని నామం పేరిట ఎవరైతే చనిపోతున్నారో వాళ్ళు ధన్యులని బైబిల్ చెప్తుంది. ఒకరోజు కోల్పోయిన ఆత్మీయులను మనం చూస్తాం. ఇదంతా దేవుని సంకల్పం. వాళ్ళు దేవుని సన్నిధిలో విశ్రాంతి పొందుతున్నారు. బతికి ఉన్న మన ప్రయాణం, మన ప్రయాస ఇంకా మిగిలి ఉంది. ప్రపంచంలో జరుగుతున్న ఈ సంఘటనలను చూస్తున్నప్పుడు మనకి కలవరాన్ని పుట్టిస్తాయి. కానీ ఇది మనం భయపడాల్సిన సమయం కాదు, మెలకువ కలిగి జీవించాల్సిన సమయం. ఇంకా మీకెవరైనా దేవుని రాకడ ఇప్పుడే కాదు, ఇలాంటి పరిస్థితులు కామన్ అనే బోధలు చేస్తుంటే జాగ్రత్త. ఇంకా ఈ భూమి మీద సంతోషకరమైన జీవితం ఉంది అనుకోవటం పొరపాటు. దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? అన్నిటి అంతం సమీపం అయ్యింది అని. ఇది దేవుడు రాజుగా రావాల్సిన సమయం, సిద్ధపడిన వారిని కొనిపోవాల్సిన సమయం. Jesus coming soon, so be prepared.